యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నా. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నా. కీర్తన ఇరవై మూడు, కీర్తన ఇరవై నాలుగు. కీర్తన ఇరవై మూడులో యెహోవాని తన కాపరిగా అనుభవిస్తా ఉంటున్న దావీదు రాస్తూ అంటున్నాడు. ఆయన గతము, ఆయన ప్రస్తుతం, ఆయన భవిష్యత్తు గురించి ఆయన రాస్తూ అంటున్నాడు. నా గతం అంతటిని చూస్తా వచ్చినట్లయితే ప్రభువు నా కొరకు గతంలో నా కాపరవుతా వచ్చాడు. ఆయన క్రయం చెల్లిస్తా వచ్చాడు నా కాపరవడానికి. వాస్తవంగా సువార్తల్లో మనం చూసినట్లయితే యేసు ప్రభువారు చెబుతున్న మాట, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెడతాడు. ఎట్లా మనం తన గొర్రెలమయ్యాము అని అంటే ఆయన మన కొరకు ప్రాణం పెట్టటం బట్టి మనం ఆయన గొర్రెలం అవుతా వచ్చాం. సృష్టిని బట్టి మనం దేవునికి సంబంధించిన వారం అయితే, పాపంను బట్టి మనం దూరమైనప్పటికీ ఆయన విమోచనని బట్టి, ఆయన క్రయధనాన్ని బట్టి ఆయన తిరిగి మనలను ఆ తన వారిగా చేసుకోవడానికి ప్రాణం పెట్టి కొంటా వచ్చాడు. ఇలాంటి కాపరి ఎవరుంటారు? ఆయన తన ప్రాణాన్ని మనం కొనడానికి పెడతా వచ్చాడు. అది ఆయన గతంలో చేసిన కార్యం. ప్రస్తుతం ఈ కీర్తన ఇరవై మూడులో ఆయన చెప్తున్నాడు, ఆయన నన్ను నడిపిస్తాడు, ఆయన నన్ను పోషిస్తాడు, నాకే కొరత ఉండదు. నిజముగా మనం ప్రభుని వెంబడిస్తే ప్రభులో మన అన్ని అక్కర్లు తీర్చబడతాయి. ఆయన మనకు కావాల్సిందంతా యేసులో సమృద్ధిగా దొరుకుతుంది. యేసు బయట మనకి ఏమీ అవసరం లేదు. యేసుతో సంబంధం లేకుండా, యేసు మనకి ఇవ్వంది, యేసులో నుండి మనకి దొరకంది మనకు అవసరమే లేదు. అది మనకి కీడే, అది మన నిత్య భవిష్యత్తుకి అంత మేలైనది కాదు. యేసులో మనకి భవిష్యత్తుకు కావాల్సిందంతా, నిత్యత్వానికి కావాల్సిందంతా మనకి సమృద్ధిగా దొరుకుతుంది. అందుకే ఈ కీర్తనకారుడు ఇరవై మూడులో యెహోవా నా కాపరి, నాకు ఏమీ లేదు, అన్నీ నాకు కావాల్సిందన్నీ ఆయనలో దొరుకుతాయి. పచ్చిక కలిగిన స్థలాలకి దారి ఆయనకి తెలుసు, శాంతికరమైన జలముల యొద్దకు తీసుకెళ్ళడానికి ఆయనకి ఆ మార్గము తెలుసు, నీతి మార్గము గుండా సంచరింపజేయడానికి ఆయనకి తెలుసు. మెట్టుకి అన్నిటికీ నేను ప్రభుని పట్టుకుంటే ఇక ప్రభు దగ్గర నుంచి నాకు మిగిలినవి దొరుకుతాయి అని కీర్తనకారుడు చాలా స్పష్టంగా ఇరవై మూడో కీర్తనలో ప్రస్తావిస్తూ ప్రభుని ఘనపరుస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఆ మూడో వచనంలో మనం చూసినట్లయితే ఈ కీర్తన యొక్క కేంద్రము మనకి ఇక్కడ కనపడతా ఉంది. ఈ కీర్తన యొక్క కేంద్రము ఆ ఈ గొర్రె కాదు, లేకపోతే ఏదో సమృద్ధి కాదు, లేకపోతే ఏదో విజయవంతమైన జీవితం కాదు. ఇవన్నీ వాస్తవాలే. అయితే ఇవి అంతాలు కాదు. ఏంటి అంతము అని అంటే, ఆ ప్రభువు మనలను తన నామ మహిమ నిమిత్తమై, తన నామ మహిమ నిమిత్తమై ఆయన మనలను నడిపిస్తా ఉంటున్నాడు. కనుక మన యొక్క అంతము ఏదో దేవుడిచ్చే ఆశీర్వాదం కాదు, కానీ దేవుని మహిమయే అంతము. దేవుడు ఏమి చేసినా అది దేవుని మహిమకి నడిపిస్తుంది. దేవుడు చేస్తున్న ప్రతి కార్యం యొక్క అంతము దేవుని మహిమయే అనే విషయాన్ని మనం ఎన్నడూ మర్చిపోకూడదు. ఏదైతే దేవుడు చేస్తాడో అది ఖచ్చితంగా దేవుని మహిమ వైపునకు తీసుకెళ్తుంది. దేవుని మహిమ వైపు తీసుకు వెళ్ళని విషయాన్ని దేవుడు ఎన్నడూ చేయడు. అందుకనే ఈ మూడవ వచనంలో ఆయన నన్ను తన నామము నిమిత్తమై నీతి మార్గముల గుండా నడిపిస్తాడు అని కీర్తనకారుడు చెప్తున్నాడు. కనుక ఆయన మనల్ని నీతి మార్గం గుండా తీసుకొని వెళ్ళడానికి గల ప్రాథమికమైన కారణమే ఆయన నామ మహిమ కొరకై ఆయన ఈ పని చేస్తాడు. అంతేకాకుండా ఆయన నాలుగో వచనంలో కేవలము ఆయన ఏదో నడిపిస్తాడు అని ఆపట్లేదు, కానీ క్రమశిక్షణ గురించి కూడా మాట్లాడుతున్నాడు. ఆయన దుడ్డు కర్ర దండము. కనుక ప్రభు గతంలో మనల్ని కొనడానికి చేసిన క్రయధనం మాత్రమే కాదు, కానీ ప్రస్తుతము ఆయన నామ మహిమ కొరకే ఆయన నడిపిస్తా ఉంటున్నాడు. రెండవది, ఆయన ప్రస్తుతం మనల్ని క్రమశిక్షణ మార్గంలో కూడా నడిపిస్తా ఉంటున్నాడు. క్రమశిక్షణ మార్గము అని అంటే ఈ ఈ ఈ మార్గము మన స్వయం నుంచి మనకి విడుదల, మన పాత చెడిపోయిన మనకి కీడు తీసుకొని వచ్చే అలవాట్ల నుంచి విడుదల ఇచ్చే క్రమశిక్షణగా మనము చూడొచ్చు. ప్రభు ప్రేమిస్తే ఖచ్చితంగా క్రమశిక్షణలోనికి తీసుకొని వస్తాడు. క్రమశిక్షణ అని అంటే మనం కష్టపడ్డమే. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం ఏడవ వచనంలో మనం కష్టపడ్డమే క్రమశిక్షణ, ఎండ్యూర్ హార్డ్షిప్ యాజ్ డిసిప్లిన్ అని రాస్తున్నాడు. కనుక మనం ఎప్పుడైతే కష్టపడతా ఉంటామో ఆ కష్టంలో నుండి ఆ ప్రభు మనలో ఉంటున్న చెత్తంతా తీసేస్తా ఉంటాడు. ఆయన మనల్ని సరైన మార్గంలో తీసుకుని వెళ్తాడు. కనుక ప్రభు మనల్ని ఆ కొన్నిసార్లు ఇబ్బందులు, కొన్నిసార్లు శ్రమలు గుండా తీసుకొని పోతాడు. ఎందుకు అనంటే ప్రభు ఎప్పుడైతే శ్రమ అవసరం లేదో ఆయన ఎప్పుడూ శ్రమ అనుమతించాడు. ప్రభు శ్రమ అనుమతిచ్చాడు అని అంటే దాని వెనకాల ఖచ్చితంగా ఆ శ్రమ అవసరము అని గ్రహించాలి. ఎప్పుడు మనకి శ్రమ అవసరము అని అంటే రెండు విషయాల కొరకు మనకు శ్రమ అవసరం. ఒకటి, పరీక్ష కొరకు శ్రమ అవసరం. అంటే శ్రమలో కూడా మనం ప్రభుని నిజంగా సర్వోన్నతమైన విధానంలో ప్రేమిస్తామా, సర్వోన్నతుడిగా చూస్తామా, సర్వోన్నతమైన స్థానాన్ని మనం దేవునికి ఇస్తామా అనే పరీక్ష కొరకై మనకి శ్రమ అవసరము. రెండవది, మన లోపల ఉంటున్న స్వభావాన్ని బాగు చేయడానికి మనకి శ్రమ అవసరం. ప్రభువు పరిష్కారాలు ఇవ్వడం చాలా సులువు, కానీ ఒకవేళ ఆయన ఉట్టి పరిష్కారాలు ఇస్తా ఉంటే ఆ పరిష్కారాలు తీసుకొని మనం ఇంకా అజాగ్రత్తగానే జీవిస్తూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఆయన శ్రమ గుండా తీసుకొని వెళ్తాడో, ఆయన పరిష్కారానికి నడిపించినప్పుడు మనం తిరిగి అదే పొరపాటు చేయము, తిరిగి వెనక్కి వెళ్ళం, తిరిగి జారిపోము. కనుక ఇది చాలా ప్రాముఖ్యమైన విషయము. మనం కేవలం కేవలము ఆ శ్రమ అనేది అనవసరము అని అనుకోకూడదు, కానీ యేసుక్రీస్తు ప్రభువారు శ్రమ ద్వారా విధేయత నేర్చుకున్నాడు అని బైబిల్ చెప్తా ఉంది. కనుక మనకి శ్రమ అవసరం. శ్రమ ద్వారే మనం పరీక్షించబడతాం. శ్రమ ద్వారానే మనము ఆ సరైన ప్రతిష్ఠితమైన మార్గంలో మనము నడవగలిగిన వారంగా ఉంటున్నాం. అంతేకాకుండా ఆయన చివరికి వచ్చేటప్పటికి ఐదో వచనంలో ఆయన విజయవంతమైన జీవితం గురించి మాట్లాడుతున్నాడు. ఆరో వచనంలో నిత్యత్వం, తన భవిష్యత్తు గురించి మాట్లాడుతూ ఉంటాడు. నిత్యము నేను దేవుని సన్నిధిలో ఉంటాను, నిత్యము కృపాక్షేమములే నన్ను వెంబడిస్తాయి, నా దినములన్నీ నేను కృపాక్షేమములతో నేను ప్రభుని వెంబడిస్తాను అనే అట్టి అంతస్తులో తన నిత్య భవిష్యత్తు గురించి ఇక్కడ ఈ కీర్తనకారుడు రాస్తా ఉంటాడు. ఆయన నిత్య భవిష్యత్తు గురించి ఆయన మాట్లాడేటప్పుడు ఆయన కేవలము దేవుని ఇంట్లో ఉంటాను నిత్యత్వము అని అంటున్నాడు. దేవుని ఇల్లు అని అంటే అదొక స్థలముగా, అదొక స్థలముగా ఆయన మాట్లాడట్లేదు, కానీ ఈ కీర్తనంతట్లో ఆయన ఒక వ్యక్తితో సంబంధంగా మాట్లాడుతూ ఉంటున్నాడు. గతంలో కూడా మనము యేసుక్రీస్తు ప్రభు దగ్గర నుంచి ఏదో రక్షణ అనే ఒక అనుభూతిని పొందడానికి కాదు, రక్షకునితో సంబంధానికి మనం ఆయన దగ్గరికి వెళ్తున్నాం. ఈరోజు కూడా ఆయన ఏదో పరిశుద్ధ పరచబడ్డం అనే పాఠాలు మనకి నేర్పించడం, కొత్త కొత్త విషయాలు మనకి నేర్పించి ఏదో ఒక మార్గం గుండా తీసుకువెళ్ళడం కాదు, కానీ ప్రతిదినం ఆయనతో ఉంటున్న సంబంధం, ఆ సంబంధం కలిగి ఉండడం అనేది ప్రాముఖ్యం. అంతేకాదు, మూడవది, భవిష్యత్తులో కూడా మనం ఏదో పరలోకం అనే స్థలానికి, మనం ఏదో పరలోకం అనే ఒక డెస్టినీకి, ఒక గమ్యానికి చేరుకుంటున్నాం, ఒక స్థితికి చేరుకుంటున్నాం కాదు. మనం పరలోకానికి ఎందుకు చేరుకుంటాము అని అంటే ఆ స్థలంలో ఏం లేదు, యేసు అనే వ్యక్తితో సంబంధమును బట్టే ఆ స్థలానికి విలువ వస్తుంది. కనుక గతంలో మనం ప్రభు దగ్గర నుంచి ఏదో సిద్ధాంతాన్ని పొందలేదు, ప్రభుతో సంబంధాన్ని పొందాం. ప్రస్తుతం మన ఆత్మీయ జీవితాలతో ఆత్మీయ జీవితాలలో ప్రభుతో మనము ఏదో ఏదో ఒక ఒక సర్వీస్ని లేకపోతే ఏదో ఒక పాఠాలని మనం నేర్చుకోవడమే కాదు, కానీ మనం ప్రభుతో సంబంధం కలిగి బ్రతుకుతాం. నిత్యత్వంలో మనం ఏదో ఒక స్థలానికి వెళ్ళిపోవడమే కాదు, కానీ మనము దేవునితో నిత్య సంబంధమును కలిగి మనము ఆయనతో నిత్యత్వంలో సమయం గడుపుతూ ఉంటాం. కనుక ఈ కీర్తనకారుడు ఈ కీర్తనలో గతంలో ఆ కాపరితో సంబంధం, ప్రస్తుతం కాపరితో సంబంధం, భవిష్యత్తులో కూడా కాపరితో సంబంధం. గతంలో కాపరి చేసిన ప్రాణత్యాగమును బట్టి ప్రేమతో ఆయనకు సంబంధం, ప్రస్తుతం కాపరి మనకు చేసేదాన్ని బట్టి ఆయనతో ఉంటున్న ప్రతిష్ఠితమైన ఒక ఒక పరిశుద్ధమైన సంబంధం, భవిష్యత్తులో భవిష్యత్తులో కాపరి మనకి నిత్యత్వము ఆయన మన తృప్తి అయి ఉంటాడు గనుక మనము నిత్యత్వం ఆయనతో కలిగి ఉండే సంబంధం. కాపరితో సంబంధం లేకుండా గతం, ప్రస్తుతం, భవిష్యత్తులో ఆయన ఎన్ని మేలులు చేసినా దానివల్ల లాభమే లేదు కదా. ఈ మేలులన్నీ కేవలం మార్గాలు మాత్రమే, ఈ మేలులన్నీ కేవలం కేవలం పర్యావసానాలు మాత్రమే, ఈ మేలులన్నీ కేవలము కేవలము తాత్కాలికమైనవి మాత్రమే. అయితే అసలు ఆయనతో ఉంటున్న అవినాభావ సంబంధం. కీర్తన ఇరవై నాలుగుకి కీర్తన మనల్ని నడిపిస్తూ ఉంటుంది. కీర్తన ఇరవై నాలుగు ప్రాముఖ్యంగా ఆయన మందసము రెండవ సమూయేలు గ్రంథం ఆరవ అధ్యాయంలో యెరూషలేములోనికి తీసుకొని వస్తున్న సందర్భంలో ఈ కీర్తన రాయబడినట్టు మనము చూడొచ్చు. కీర్తన ఆ ఇరవై నాలుగులో ప్రాముఖ్యంగా మనం చూసినట్లయితే యెహోవాదే మొదటి వచనంలో అంటాడు, భూమియు దాని సర్వ సంపూర్ణతయు లోకములు దాని నివాసులు యెహోవావే అని అంటాడు. అంటే ప్రభువు సార్వభౌమత్వాన్ని ఈయన గుర్తుపడతా ఉంటున్నాడు. ప్రభు యొక్క సార్వభౌమత్వాన్ని ఈయన గుర్తుపట్టి ఈ ప్రభువే ఈ ప్రభువే సమస్తానికి కారణం, ఈ ప్రభువులోనే సమస్తం ఉంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా గుర్తెరగగలుగుతా ఉంటున్నాడు. ఎప్పుడైతే ఈ ప్రభువే సమస్తానికి మూలమని, సమస్తానికి కారణమని గుర్తెరుగుతా ఉంటున్నాడో, ఇప్పుడు ఆయన ప్రభువు ప్రభువు దగ్గరికి వెళ్ళడం గురించి ఆయన ప్రస్తావిస్తున్నాడు. చాలాసార్లు మనము ఆ ప్రభువుకి ఏదో కావాలా, దేవునికి ఏదో కొరత ఉంది, అందుకే ఆయన మనల్ని కోరుకున్నాడు అని అనుకుంటాం. అపోస్తుల కార్యాలు పదిహేడో అధ్యాయం ఇరవై ఐదో వచనం చాలా స్పష్టంగా చెబుతున్న మాట, ఆయన మనుషుల హస్తములో సేవించబడేవాడు కాదు, ఆయన మానవులు కట్టిన నివాసంలో ఉండేవాడు కాదు, ఎందుకంటే ఆయనకే కొరత లేదు. కాబట్టి ప్రభువుకి మన సేవ కంటే, ప్రభుకి మన అర్పణల కంటే మనము ఆయన ప్రేమను బట్టి ఆయన కోరుకున్నాడు తప్ప ఆయనకేదో కొరత ఉందని, ఆయనకేదో చేతగాని తన ముందని మనల్ని ఆయన కోరుకోలేదు. మనం ఏదో చేస్తామని కోరుకోలేదు, మనం ఏదో ఇస్తామని కోరుకోలేదు, కానీ మనల్ని మనము ఆయన ప్రేమతో కప్పడానికి ఆయన కోరుకుంటా వచ్చాడు. కనుక ఈ విషయాన్ని మనం గ్రహించకపోతే మనం కేవలం దేవుని కొరకు ఏదో చెయ్యాలి, ఏదో ఇవ్వాలి అనే తాపత్రయంతో బ్రతుకుతాం. చేయడం మంచిదే, ఇవ్వడం మంచిదే, అయితే అది రెండవది. మనం ముందు ప్రభుకి చెందాలి. మనం ఆయనకి చెందకుండా ఆయనకి చేయడం, ఆయనకి ఇవ్వడం ఆయనకి అవసరం లేదు. మానవుల సిద్ధాంతాలకి అవసరమేమో, మానవుల మనుగడకి అవసరమేమో, కానీ దేవునికి మనము ఇవ్వడం, మనం చేయడం అనేది ప్రాథమికమైనది కాదు. మనం ఆయనతో సంబంధం కలిగి ఉండడం అనేది ప్రాథమికమైన విషయం. అంతేకాకుండా ఆ ఆయన ఆయనతో ఎప్పుడైతే ఇలాంటి సంబంధం కలిగి ఉంటామో అప్పుడు మూడో వచనంలో జాగ్రత్తల గురించి మాట్లాడుతున్నాడు. ఆయన దగ్గరికి ఎవరు వెళ్ళగలరు, ఎవరు ఆయన దగ్గర నివసించగలరు అని అంటే ఎవరు శుద్ధమైన చేతులు కలిగి ఉంటారో, పవిత్రమైన హృదయం కలిగి ఉంటారు. ఈ రెండింటిని జోడించి రాస్తా ఉంటున్నాడు. క్లీన్ హ్యాండ్స్, ప్యూర్ హార్ట్. అంటే పవిత్రమైన చేతులు, ఆ తర్వాత నిర్మలమైన నిర్దోషమైన హృదయం, ఈ రెండు కలిసి వెళ్తాయి. ఆ నాకు కేవలం నిర్దోషమైన చేతులు ఉన్నాయి కానీ పవిత్రమైన హృదయం లేదు, పవిత్రమైన హృదయం మాత్రం ఉంది, నిర్దోషమైన చేతులు లేవు అనేది అసాధ్యం. నిజమైన విశ్వాసము ఖచ్చితంగా ఖచ్చితంగా అది ఆ క్రియలతో కూడిన విశ్వాసముగా మనము చూడొచ్చు. కనుక ఇక్కడ ఈ కీర్తనకారుడు నాలుగవ వచనంలో ఆయన హృదయంలో జరిగిన కార్యం అంటే ప్రభుని ప్రభువుగా ఎప్పుడైతే మనం చూస్తామో హృదయంలో, అప్పుడు మన చేతులు కూడా ఆయనకి నచ్చినట్టు బతుకుతాయి. మనము ఇక విగ్రహములో ఏమాత్రము ఆనందించము, లేక ఆ ఏమాత్రము వేరే ఏ విగ్రహాన్ని కూడా మనం సేవించము. ఇక్కడ విగ్రహం అంటే ఆ ఇంకా దేవుణ్ణి బైబిల్ చూపించినట్టు పూర్తి దేవుణ్ణి దేవుడిగా చూడడం. దేవుణ్ణిలో నీకు నచ్చని విషయాలు తీసేస్తే నువ్వు దేవునిలో నుంచి కూడా ఒక విగ్రహం తయారు చేసినట్టే. దేవుణ్ణి పూర్తి దేవుడిగా స్వీకరించడం చాలా ప్రాముఖ్యం. కనుక ఎప్పుడైతే నీ హృదయంలో దేవుణ్ణి నిజముగా ప్రేమిస్తామో అప్పుడు దేవుణ్ణి దేవుడిగా మనం అనుభవించి స్వీకరించగలము అని చెబుతా ఉంటున్నాడు. అంతేకాకుండా ఐదు ఆరు వచనాల్లో నిత్యమైన మిగిలిపోయే ఆశీర్వాదం గురించి ఆయన మాట్లాడుతూ ఏడు నుంచి పది వచనాల వరకు ప్రాముఖ్యంగా మందసం లోపలికి వచ్చేటప్పుడు సాదృశ్యంగా అలంకార భాషలో ఆ తలుపులు తీయబడ్డం గురించి, ఆ సంతోష ఆనందాల గురించి ఆయన రాస్తూ ఆయన ఈ కీర్తనని ముగుస్తా ఉంటున్నాడు. కనుక మనము యేసు అనే వ్యక్తిని ఆధారం చేసుకొని బతకడం, గతంలో కూడా ఆయనతో సంబంధమే, ప్రస్తుతం ఆయనతో సంబంధం, భవిష్యత్తు కూడా ఆయనతో సంబంధంలోనే జీవించడము. అంతేకాకుండా మనం ఆయనకి ఏదో చేసేయాలి, ఏదో ఇచ్చేయాలి అన్న దానికంటే మనం ఆయనకి సంబంధించిన వారమై ఉండడమే ప్రాథమికమైనది. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవితాల్లో నీ మనస్సు కోరినట్టు మేము జీవించే కృపని మాకు అనుగ్రహిస్తున్నామని యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.